హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసిన Gk sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మన పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుంది అనమాట. అలాగే మన వీడియోస్ అన్ని చూడొచ్చు. అలాగే ఈరోజు వీడియోలోకి వస్తే ఇది వచ్చి బ్లాక్ బెంగాలీ గోట్స్ అంటారు అన్నమాట. ఈ వీటిని మన సైడ్ వచ్చి ఇవి పొట్టు మేకలు అంటారన్నమాట. ఇవి ఇంట్లో ఇళ్లలో అయినా పెంచుకోవచ్చు అనమాట. ఇది వచ్చి సింగిల్గా ఉందన్నమాట, సూట్తో ఉంది పైగా. ఇది ఇది వచ్చి మన అన్నగారు ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరికైనా కావాలంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే ఇది అడ్రస్ వచ్చి ఇది ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం జల్లవారిపల్లి గ్రామం అన్నమాట. మంగళంపల్లి పేట అన్నమాట, పోస్ట్ దగ్గర ఇంచుమించు. ఇది ఎవరికైనా కావాలంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఈ మీరు కూడా మీ జీవాలు మన ఛానల్లో పెట్టి అమ్ముకోవాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి రెండు నిమిషాలు వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో Gk sheep and dairy farm దాని నెంబర్ ఉంటుందన్నమాట. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మీ జీవాల యొక్క పూర్తి వివరాలు కూడా పంపిస్తే మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనమాట. అలా వీడియో తీసేటప్పుడు కూడా ఫోన్ అడ్డంగా పెట్టి తీయండి, నిలువుగా కాకుండా అడ్డంగా తీయండి. అడ్డంగా తీసి రెండు నిమిషాలైనా తీయాలా. ఏ జీవాలనైతే అమ్ముకోవాలనుకుంటున్నారో దాన్ని క్లారిటీగా తీస్తే చూసే వాళ్ళకి వీడియోలో కొంచెం బాగా కనిపించి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారనమాట. అలాగే దీని ధర వచ్చి మనకి పదమూడు వేలు చెప్పడం జరిగిందనమాట. దీని ధర వచ్చి ఇది పదమూడు వేలు చెప్పడం జరిగింది. కొద్దిపాటిగా బేరం ఉంటుందని చెప్పడం జరిగింది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే ఇది అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తానండి. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం చెల్లవారిపల్లి గ్రామం అన్నమాట. మంగళంపేట పోస్ట్ దగ్గర అన్నమాట ఇంచుమించు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది. ఇది వచ్చి మనకి సూటుతో ఉందన్నమాట. ఇది వచ్చి మనకి రెండు ఈతలు కూడా వస్తాయి అన్నమాట పిల్లలు. ఇది ప్రజెంట్ వచ్చి రెండు ఈతలతో ఉందన్నమాట. ఇది వచ్చి మేక, దీనికి రెండు పిల్లలు చొప్పున పుడతాయని చెప్పడం కూడా జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Okay, thank you.